శ్రీశైలం రిజర్వాయర్కు ఎగువ ప్రాంతం నుండి భారీగా వరద నీరు చేరడంతో 7 క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదిలారు. శ్రీశైలం రిజర్వాయర్కు ఎగువ ప్రాంతం నుండి భారీగా వరద నీరు చేరుతూ ఉండటంతో జలాశయం 7 క్రస్ట్ గేట్లు ఎత్తి సుమారు 1,00,000 క్యూసెక్కుల మేర నీటిని దిగువకు వదిలారు. సోమవారం 3 గేట్లను ఎత్తి నీటిని వదలగా మంగళవారం మరో 4 గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. సుమారు 6 లక్షల క్యూసెక్కుల మేర నీరు శ్రీశైలం రిజర్వాయర్కు చేరుతోంది. మంగళవారం 881 అడుగుల నీటి మట్టం చేరుకుంది.
హాయ్ అండి, subscribe to Nandyala Communication.